శ్రావణ మాసంకి కాసు కొనుక్కోవడానికి ఖజానాకి వెళ్ళాను అనమాట. ఎవ్రీ ఇయర్ కూడా నేను అమ్మవారికి కాసు కూడా పెట్టుకుంటాను. And every year one gram కాసే తీసుకుంటాను. ఇదిగోండి వన్ గ్రామ్ కాసు. యాక్చువల్లీ వైజాగ్ లో ఉన్నాను అనుకోండి, డైరెక్ట్ జిఆర్టీకి వెళ్ళి తీసుకుంటాను. జిఆర్టీ లో అయితే కాసు మీద కూడా ఏంటంటే టూ పర్సెంట్ మేకింగ్ తీసుకుంటారు, three percent G S T, five percent తో అయిపోతుంది. కానీ ఇక్కడ ఖజానాలో ఏంటి అంటే ఫోర్ పర్సెంట్ మేకింగ్ వేశారు, త్రీ పర్సెంట్ జిఎస్టీ, మొత్తం సెవెన్ పర్సెంట్ తీసుకున్నారు. కానీ ఏం చేస్తాం, తునిలో జిఆర్టీ లేదు కదా, అందుకనే ఖజానాకి వచ్చామన్నమాట. ఇంకెప్పుడు ఆడవాళ్ళం అంటే వచ్చిన ఒక్కదాన్ని అయితే చూసి వెళ్ళిపోం కదా. బ్లాక్ బీడ్స్ కొంచెం బాగున్నాయని ట్రై చేశాను, తీసుకోలేదులేండి. రెండు కాయిన్స్ తీసుకొని వచ్చేసాం. రెండు ఎవరికంటే నాకు ఒకటి, మా మదర్ ఒకటి. ఎవ్రీ ఇయర్ కూడా మా అమ్మకి నేనే కొంటాను అనమాట. అంటే మా మమ్మీ డబ్బులు ఇచ్చేస్తారు. సో అలాగే ఇయర్ కూడా తెచ్చేయమంటే కొనేసాను. బిల్ కూడా యాడ్ చేశాను, చూసారు కదా. రెండు కాసులు కూడా ఇరవై వేల నాలుగు వందలు అయింది. అంటే ఒక కాసు పదివేల రెండు వందలు అలా పడింది అనమాట. అంటే మేము కొన్న రోజు రేటు తొమ్మిది వేల నూట అరవై రూపాయలు ఉంది గ్రాము. సో మాకు గ్రామ్ కి ఒక ఫార్టీ మిల్లీగ్రామ్స్ అంతా ఎక్స్ట్రా ఉంది కాబట్టి అది ప్లస్ మిగిలింది మేకింగ్ అండ్ జిఎస్టీ. ఇలాంటి గోల్డ్ ఇన్ఫర్మేషన్ ఏమైనా వీడియోస్ కావాలంటే చెప్పండి, నాకు తెలిసిన నాలెడ్జ్ అయితే షేర్ చేసుకుంటాను. అంతే, ఇంక వీడియో. బాయ్.